రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పరంగా ముందుకెళ్ళాలంటే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటుంది
ఎందుకని చంద్రబాబు నాయుడు గారు రావాలనుకుంటున్నారు?
ఆ, రెండు వేల రూపాయలు చేశాడు రెండు వందలు రెండు వేలు చేశాడు. ఆ? పేదలందరూ బాగుంటారు, పేద రోద అందరూ బాగుపడతారు. బాగుపడాలంటే ఈ ప్రభుత్వం రావాలా అంతే. మరి ఎవరు పిల్లలు పేదోడు చూసేవాళ్ళు ఎవరు లేడు. అది
ఈ నాలుగున్నర సంవత్సరాల అభివృద్ధి అది ఎలా చేశారు అనుకుంటున్నారు?
బ్రహ్మాండం చేసే రోడ్లన్నీ బాగున్నాయి, రోడ్లేటి ఇల్లేటి అన్నీ బాగున్నాయి. అప్పటికిప్పుడు చాలా బాగుంది. అది
కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అప్పుడు సాయం కొత్త ప్రభుత్వం సాయం తెలియదు. ఆ, ఆయన ఎలా చేస్తాడో ఏటో మనకు తెలియదు. ఇది మాత్రం బాగుంది ఇప్పటికి. తొలి కాంగ్రెస్ ప్రభుత్వం కంటే ఇది బాగుంది. అది
మీ ఊరు వరకు అభివృద్ధి అది ఎలా జరిగింది?
బాగా జరిగింది. తొలిటికి ఇప్పుడు చాలా బాగా జరిగింది అంతే.
ఏ- ఏమేమి అభివృద్ధులు చూసారు?
రోడ్లన్నీ ఆమ్ల బాగున్నాయి లైట్లు కరెంట్లు నీళ్ళు వాటరు అన్నీ బాగున్నాయి అది అప్పుడు రేట్లు అన్నీ కావు వాటర్ రేట్ అనేది కాదు ఇప్పుడు వాటర్ ఫుల్గా అంతుంది అందరికీ అంతే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.